Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా శ్రీబెలగల్ మండలం పోలకల్ గ్రామం న్యూ కేటగిరి విభాగంకి వచ్చిన జత. ఎక్కడ అడ్రస్ మనది?
ఈ మక్తల్ మండలం, నారాయణపేట డిస్ట్రిక్ట్ జిల్లా, గ్రామం జక్లేరు.
మక్తల్ మండలం, నారాయణపేట డిస్టిక్ జిల్లా, మన గ్రామం గ్రామం జక్లేర్. ఓనర్ పేరేనా?
అబ్దుల్ బాషా, అబ్దుల్ బాషా.
మక్దుల్ బాషా, అబ్దుల్ బాషా. ఓకే, మక్దుల్ బాషా గారు. ఇది రీసెంట్గా కొన్నారు కదా తొమ్మిది పదికి సీసం గుంతల కే రాజు గారి దగ్గర.
తొమ్మిది సీజన్.
ఓకే, ఇది ఇది ఎన్ని రోజులే మన దగ్గర వచ్చి?
ఇది ఆరు వన్ నుంచి ఉంది అది.
ఆరు బళ్ళ దగ్గర నుంచి ఉంది మన దగ్గర అది. ఓకే, ఇవి ఎన్నోసారి రావడం పందెంకి?
ఇది మూడోసారి.
మూడోసారి,
అది అది రెండోసారి వచ్చి మూడోసారి మా దానికి వచ్చింది.
రెండోసారి, ఇది మూడోసారి. అట్లా పట్టుకో పైకి.
అందరినీ.